Hello everyone, welcome back to vahadhbuthaha. ఈరోజు నేను ఈ వీడియోలో నోరూరించే మామిడికాయల ముక్కల పచ్చడి చేయబోతున్నాను. ఇది చాలా సింపుల్గా, టేస్టీగా, తక్కువ టైంలో చేసేసుకోవచ్చు. ఈ పచ్చడి మినిమం 15 డేస్ నుంచి 1 మంత్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. నేనైతే 2 మంత్స్ వరకు కూడా ఈ పచ్చడిని యూజ్ చేస్తానండి. ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఇక్కడ నేను 3 మామిడికాయలు తీసుకున్నాను. వీటిని ముందు శుభ్రంగా వాటర్లో కడిగేసి తర్వాత ఒక క్లాత్తో వీటిని తడి లేకుండా తుడుచుకోవాలి. ఇప్పుడు ఈ మామిడికాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తొక్క తీయాల్సిన అవసరం అయితే లేదు. ఈ కట్ చేసిన వాటన్నిటిని ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ప్యాన్ హీట్ అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవి వేగడానికి ఎక్కువ టైం పట్టదండి, జస్ట్ 2 సెకండ్స్ అంతేను. ఇవి ఆవాలు వేగితే ఏమో డ్యాన్స్ చేస్తుంటాయి ప్యాన్ మీద చిటపటా చిటపటా అంటూ. మెంతులు అయితే కలర్ మారుతుంది, మంచి సువాసన కూడా వస్తుంది. ఆవాలు కూడా మంచి వాసన వస్తాయి. ఇలా ఈ టైంలో ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం ఆల్రెడీ కట్ చేసుకున్న ముక్కల్లో 1/3 కప్పు సాల్ట్, హాఫ్ కప్పు కారము, మనం ముందుగా రెడీ చేసుకున్న ఆవాలు, మెంతి పిండి, ఇక చిటికెడు పసుపు, ఇవన్నీ వేసి చక్కగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు తిరుగుమాత రెడీ చేసేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టి 1 కప్పు వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకోవాలి. అవైతేనే ఊరగాయకి చాలా బాగుంటుంది. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేస్తున్నాను. ఇక్కడ నేను ఎండుమిర్చి కానీ జీలకర్ర, కరివేపాకు, గార్లిక్ అవేమీ వాడట్లేదు. మీరు కావాలంటే వేసుకోవచ్చు. ఈ ఆవాలు చిటపట అంటున్నప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇక దీంట్లోనే 1 టీ స్పూన్ ఇంగు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ తిరగమాతనంతా కంప్లీట్గా చల్లారిపోయేంత వరకు అలాగే ఉంచేద్దాము. వన్స్ చల్లారిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ముక్కలు ఉన్నాయి కదా, వాటిల్లో వేసేసి కలిపేసుకోవడమే, అంతే. ఎంతో రుచిగా ఉండే కమ్మటి మామిడికాయ ముక్కల పచ్చడి రెడీ అయిపోయింది. దీన్ని వెంటనే ఇప్పుడిప్పుడే తినేయచ్చు, లేదంటే 12 అవర్స్ తర్వాత అయినా కానీ తినడం స్టార్ట్ చేసేయండి. ఎప్పుడైతే ఏముంది, వేడి వేడి అన్నంలో ఈ మామిడికాయ ముక్కల పచ్చడి వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Will see you in next video. Bye bye.